ఇదేమో అసలు
కలెక్షన్ బాగుంది ఈడ ఇట్లాంటి మిషన్కి.
ఏ బాబు పిఎస్ లో పెట్టడానికి రెండు కోట్లు
డ్రైవర్ వచ్చింది కదా, అదే డ్రైవర్
ఇవాళ మనం చరిత్రతో గొడవైనప్పుడు ప్యాచర్ అది చూపిస్తే ముప్పై ఎనిమిది ఉంది. క్యాలిక్యులేట్ చేస్తే ఇరవై రూపాయలు లాభమే వచ్చింది అక్కడ కూడా.
సెక్షన్ ఎలా చేసామో ఇది కూడా చాలా ఇప్పుడు తమరు చూసారు కదా సార్, మనకి అది కూడా చాలా వర్త్గానే ఉంది సార్. మనకి చాలా తాడు కూడా వెళ్ళిపోయింది, మనకు నీట్గా వచ్చింది సార్ మనకి. కాబట్టి ఇదైతే ఇక్కడ ఎక్స్పెన్సెస్ ఉంటుంది కాబట్టి ఎగ్జిస్టింగ్ ఉన్నాయి కాబట్టి
ఇవి వాపస్
ఇదే ఉన్నాయి సార్. అదే.
ఈరోజు మన సూర్యాపేట వ్యవసాయ మార్కెట్లో ఆటోమేటిక్ ప్యాడీ క్లీనర్లను డెమో ప్రోగ్రాం నిర్వహించ నిర్వహించ నిర్వహించడానికి వచ్చేసిన డిఎస్ఓ గారు, అదేవిధంగా రైస్ మిల్లర్స్ అధ్యక్షులు రవీందర్ గారు, కక్కినేని చంద్రశేఖర్ గారు, మార్కెట్ కమిటీ డైరెక్టర్ కేశవల్ గారు, అంకనా గారు, మార్కెట్ కమిటీ సెక్రటరీ ముకరం గారు, డిఎంఓ సంతోష్ గారు, ఇతర సిబ్బంది, ఇక్కడ వచ్చేసిన మా కాంగ్రెస్ పార్టీ మిత్రులకు, పాత్రికేయ మిత్రులకు అందరూ కూడా నమస్కారాలు తెలియపరుస్తా ఉన్నాం. ఒక మంచి ప్రోగ్రాంను ప్రభుత్వం రైతుకు ఇబ్బంది లేకుండా ఉండే విధంగా చేసే ప్యాడీ క్లీనింగ్ మిషన్లు ఇక్కడ మన సూర్యాపేట జిల్లాకు ఒక మూడు వందల యూనిట్లు ఇక్కడ అలాట్ అయినాయి. మన కాడనే ఒక సూర్యాపేట నియోజకవర్గంలోనే మన మార్కెట్ పరిధిలో నూట పదహారు ఐకేపీ సెంటర్లు ఉండటం జరిగింది. ఆల్రెడీ ఇక్కడ ఏదైతే ప్యాడీ క్లీనింగ్కు సంబంధించిన మిషన్కే ఇది ఆటోమేటిక్ది ఏర్పాటు డెమో కార్యక్రమం ఇది. ఇదే కాకుండా ఇంకోటి కూడా ఆటోమేటిక్ మిషన్ ఒక రెండు తీసుకురావడం జరిగింది ఇక్కడికి.
అరవై ప్రపోజల్ అరవై ప్రపోజల్
అరవై ప్ర అవి వాటి అరవై ప్రపోజల్స్ ఉన్నాయి. ఇవి ఒక అరవై ఈ ఆటోమేటిక్ ఏదంటే ఆల్రెడీ ఉన్న ప్యాడీ క్లీనర్స్కు ఇబ్బందిగా అంటే ఉన్న వాటిని వాడుకోవడంలో భాగంగానే కొత్తగా కొంత సెటప్ను మార్చి ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇది ఇవాళ డెమో డెమో ప్రోగ్రామే. ఇది వచ్చే సీజన్లో ఇప్పుడు మేమైతే ఐకేపీ సెంటర్లకు వీటితో పాటు కలిపి అవి కూడా అన్ని సెంటర్లకు కూడా ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటు దీంతో ఏమైంది అంటే రైతుకు లాభదాయకమయ్యేటట్టుగా, అంటే ఏదైతే డస్ట్ ఇట్లా ఏది లేకుండా కూడా క్లీన్ చేసి, తాలు ఏ చెత్త చెదారం ఏది కూడా లేకుండా క్లీన్ చేసి రైతుకు ఇబ్బంది లేకుండా అక్కడ కొనుగోలు వ్యవహారం అక్కడ నడిపే ఉద్దేశంతో, ఒక సదుద్దేశంతో ప్రభుత్వం ఈ కార్యక్రమం తీసుకోవడం స్వాగతిస్తూ ఈ కార్యక్రమం సక్సెస్ చేస్తానికి మేము మార్కెట్ కమిటీ ద్వారా మేము దీని విషయంలో కరెక్ట్గానే పనిచేసి రైతుకు లాభం అయ్యేటట్టుగా మా ప్రభుత్వం అట్లే ఉంది, మేము అదేవిధంగా రైతులకు సహకారంగా ఉంటామని చెప్పి తెలియపరుస్తాము.
తాలు దాదాపుగా మనము ఆ మూడు వందల ప్యాడీ క్లీనర్స్ మన దగ్గర సూర్యాపేట జిల్లాలో ఉన్నాయి. అయితే అవన్నీ కూడాను మాన్యువల్ క్లీనర్స్. అయితే ఇప్పుడు మన మార్కెటింగ్ డిపార్ట్మెంట్ ద్వారా ఏం చేస్తున్నామంటే మనం దాదాపుగా అరవై ఆటోమేటిక్ ప్యాడీ క్లీనర్స్ని మనము కొత్తగా పర్చేజ్ చేయడానికి మనం ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ మన దగ్గర రెండు ఆటోమేటిక్ ప్యాడీ క్లీనర్స్ ఉన్నాయి. అవి కాకుండా ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ ప్యాడీ క్లీనర్స్ని మోడిఫై చేసేసి దాని ద్వారా కూడా మనము ప్యాడీ క్లీనర్ని తయారు చేయడానికి ఇక్కడ ఈరోజు ట్రయల్స్ వేయడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమంలో గౌరవ మార్కెటింగ్ చైర్మన్ గారు, అదేవిధంగా సెక్రటరీ గారు, అదేవిధంగా మన రైస్ మిల్స్ తరఫున రాఘవేంద్ర గారు వీళ్ళందరూ రావడం జరిగింది అనమాట. ఇప్పుడు ట్రయల్ వేయడం కూడా చేసింది. ఈ ట్రైలింగ్ విషయంలో మన మధ్యలో చాలామంది ఫార్మర్స్ కూడా ఉన్నారు. మనం ట్రయల్ చేసినప్పుడు ప్యాడీ ఏ విధంగా క్లీన్ చేయాలనేది కూడా డెమో ఇవ్వడం జరిగింది. ఇలా డెమో వీటిలో కూడా చాలామంది సంతృప్తిగా ఉన్నారు. ఇక ఫ్యూచర్లో కూడా ఈ యొక్క ఆటోమేటిక్ ప్యాడీ క్లీనర్స్ మనం కొనటంతో పాటు ఉన్నవి కూడా మనం మోడిఫై చేసుకుని అవన్నీ కూడా మనము అమల్లోకి వచ్చే విధంగా చూసుకుంటాం.
అంటే దీనివల్ల రైతులకు ఏ విధమైన ఉపయోగాలు ఉంటాయి?
అయితే ఏ విధంగా అంటే మామూలుగా ఇప్పుడు రైతులు తెచ్చే ధాన్యాన్ని వాళ్ళు క్లీన్ చేయకుండా తీసుకురావడం జరుగుతుంది. దానివల్ల ఏమవుతుందంటే దాంట్లో చెత్త తాలు అంతా ఉంటుంది. అది కాబట్టి దానివల్ల ఏంటంటే మా మిల్లర్స్కి వెళ్ళినప్పుడు అది కొనకపోవడం అలా జరుగుతుంది. కాబట్టి అలా చెత్త చెదారం లేకుండా క్లీన్ చేసిన ప్యాడీనే మనం రైస్ మిల్కి పంపించాలనే ఉద్దేశంతో ఈ ప్యాడీ క్లీనర్స్ని మనము ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది.